ఏంటి మీ సమస్య? బ్యాంక్ దగ్గర హడావిడి చేస్తున్నారు, ఏం జరిగింది ఇంతకు?
బ్యాంక్ రెన్యువల్ చేసే పోయినాం మేము. బ్యాంక్ రెన్యువల్ చేసే పోయింటే అది సమ సంవత్సరం లోపల రెన్యువల్ చేసుకోవాలని పోయినాం. మా భూమికి రెన్యువల్ చేసుకొని పోయినాము. ఆ లోను పెంచుకున్నాం. లోన్ పెంచుకుంటే వాళ్ళ డబ్బులు వాళ్ళ వడ్డీ పట్టుకొని మాకు పదహైదు వేలు డబ్బులు వెనక్కి వస్తుంది. వెనక్కి వచ్చే డబ్బులు మాకు చెప్పుకోకుండా మమ్మల్ని అడుక్కోకుండా ఇన్సూరెన్స్ చేసినాం పో అని చెప్ చెప్తున్నారు. పిల్లల ఆఫీసర్ మే పిల్లల ఆఫీసర్ని అడిగితే లేదు, ఇది ఇన్సూరెన్స్ పైన కటింగ్ అవుతుంది డబ్బులు అని అన్నాడు. మేము చెప్పకోకుండా మాతో చెప్పకుండా చేయకోకుండా ఈ ఫలానికి ఇంత ఇన్సూరెన్స్ అవుతుంది, ఇంత కటింగ్ చేయాలా వద్దా అనుకోకోకుండా వాళ్ళు కటింగ్ చేసుకున్నారు. అడిగితే ఏది సమాధానం చెప్పలేదు. మేనేజర్ దగ్గరికి పోతే మేనేజర్ మీరు వన్బి తెచ్చే చోట అడుక్కోవాలి, మీరు ఏ వచ్చి అడిగితే అట్లా అని మేనేజర్ అంటున్నాడు. ఎవరు సమాధానం అయితే దానికి కరెక్ట్గా అందలేదు.
అంటే బ్యాంక్ మేనేజర్ కానీ లేకపోతే స్థానిక అధికారులు కానీ మీకేం చెప్పలేదా ఇంతకు?
అధికారులు రెన్యువల్ చేసుకునేప్పుడు కానీ మేము ఈ ఫలానికి ఇన్సూరెన్స్ చేస్తాం, ఇంత డబ్బులు కటింగ్ అవుతుంది, మీకు చేయాలా వద్దా అని ఏది అనలేదు. వాళ్ళు వాళ్ళది వాళ్ళ వాళ్ళే కటింగ్ చేసుకున్నారు ఆ డబ్బులు.
ఎంత కట్ అయిపోయింది?
పదమూడు వేల నూట నలభై రూపాయలు వాళ్ళు ఇన్సూరెన్స్ కటింగ్ చేసినారు.
మరి ఏం కోరుతా ఉన్నావు? నీకు ఏం న్యాయం కావాలని నువ్వు చూస్తా ఉన్నావు?
నాకు న్యాయం కావాలి, నా డబ్బులు నాకు అకౌంట్లో, నాకు ఆ ఇన్సూరెన్స్ వద్దు ఏమొద్దు, నా డబ్బులు నాకు వెనక్కి ఇవ్వాలని. అని. ఆ ఇన్సూరెన్స్ రాదు, ఏదో ఏ గవర్నమెంట్ వచ్చినా ఇన్సూరెన్స్లో అయితే రైతుకు అందిలేదు. నాకు ఆ ఇన్సూరెన్స్ రాదు, ఏం జరగదు, నేను పన్నెండు వేల రూపాయలు కోల్పోతాను. నాకు అవసరం ఏముంది ఆ ఇన్సూరెన్స్? నాకు ఏదన్నా నా ఇంటి ఖర్చులకు సంసారానికి పెట్టుబడికి అని నేను పెంచుకున్న లోను, ఆ లోన్ డబ్బులు మీరు కటింగ్ చేస్తే నాకు ఏ వల్ల నాకు కావాలి.